ప్రాథమిక పాఠశాల గ్రామంలో ఇచ్చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ మరియు పాఠశాల చైర్మన్ అయినటువంటి మరి చంద్రశేఖర్ గారికి, మరి వైస్ చైర్మన్ రమణమ్మ గారికి, మరి వైస్ ప్రెసిడెంట్ గారైన ధనాన్ కృష్ణ గారికి, మరి ఎల్లవేళ ఆపద్బాంధులు ఆదుకున్నటువంటి మన రామదాస్ గారికి, మరి మాజీ చైర్మన్ అయినటువంటి అప్పలనాయుడు గారికి, మరి రామనాయుడు గారికి, అలాగే చంద్రకి రామనాయుడు గారు, మరి అందరు ఇది ఏదైనా electrical Lakshmi Naidu గారికి కానీ ఏదైనా అవసరం ఉన్నా మా అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియ తెలుపుకుంటూ, మరి అందరికీ తెలిసిందే, మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అయ్యింది.
All in all in one. Lakshminaidu అందరూ సహాయ సహకారాలు.
మన పాఠశాల కానీ, మన గ్రామం కానీ, మన రాష్ట్రం కానీ, మన జిల్లా కానీ, మన దేశం కానీ ఎంత అభివృద్ధి చెందిందో తెలుసు. భారతదేశాన్ని బ్రిటిష్ వారి పరిపాలన నుంచి మనం స్వేచ్ఛ స్వతంత్రాలని సంపాదించుకుంటూ మనం పౌరులుగా తీర్చిదిద్దబడ్డాం. మరి ఆ స్వేచ్ఛా స్వాతంత్రాలని పరిరక్షించుకున్న బాధ్యత భారత పౌరులపైన మనపైన ఉన్నది.